या हां लाइट का आदमी है पूरी रिकनवाना सक्सेसफुल संकेत आने लगा गुटरा முப்பதி மூணு வருடத்தில் ஒரு முப்பது மூணு வருடத்தில் ஒரு நாங்கள் பேச arvadile appdi medrantha podra ha ha idu madrena ha avaru chettu vastuna శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి గారి ముప్పై ఐదవ తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ధర్మవరం గ్రామ జనసేన పార్టీ మరియు గ్రామ పెద్దల యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి విశ్వరాజముల మండలాలు ప్రదర్శన కార్యక్రమాలు ఈ రోజు సబ్ జూనియర్ ప్రదర్శన పది జతలకు పూర్తయి ఉన్నది ఈ పది జతల్లో ఏడు బహుమతుల్ని కలసం చేస్తున్నటువంటి రైతు సోదరుల కేవలములు అతని బొమ్మతని కైవసం చేసుకున్న వారు శ్రీ రామలమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే గోల్ సత్వాట శ్రీష చౌదరి గారు చివకృష్ణ చౌదరి గారు వేటపాలెం చెల్లూరు మండలం బాపట్ల జిల్లా వీరసింహ డాన్ ఆ గత నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు రెండో బహుమతిని రెండు మూడు స్థానాలని రెండు మూడు బహుమతులను కయాసం చేస్తున్నటువంటి రెండు జతనం కలిగి రెండవ స్థానాన్ని రెండు మూడు బహుమతులు పంచుకోవడం జరుగుతుంది వారు డి రోహన్ బాబు గారు హైదరాబాద్ గరికిపాడ లక్ష్మీ చౌదరి గారు పెద్ద గుట్టుపాడు మండలం గుంటూరు జిల్లా జిఎల్ఆర్ బోల్స్ వారు భగవంత్ మహావీర రెండు జతలు కూడా నాలుగు వేల అడుగుల దూరంగా కయాసం చేస్తున్నారు మూడవ స్థానాన్ని నాలుగు బహుమతులు కయాసం చేస్తున్నారు ಶ್ರೀ ಶ್ರೀ ಓಂಕಾರೇಶ್ವರ ಸ್ವಾಮಿ ಆಶೀಸ್ತ ಗೋರಿೆಡ್ಡಿ ಕೇಶವರ ರೆಡ್ಡಿ ಗಾರು ಬೆದ ನಂದಲ ನಂದಾಲ ಜಿಲ್ಲ వారి జత మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని నాలుగవ బహుమతిని క్యాశం చేస్తున్నారు నాలుగవ స్థానాన్ని ఐదవ బహుమతిని క్యాశం చేస్తున్నారు జీఎల్ఆర్ బుల్స్ గరిపిపాటి లక్ష్మీ సౌదరి గారు పెద్దగొట్టుపాడు గ్రామం రద్దిపాడ మండలం గుంటూరు జిల్లా సింగమలై కేసరి జత ముప్పై నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని ఐదవ బహుమతిని క్యాశం చేస్తున్నారు ఐదవ స్థానాన్ని ఆరో బహుమతిని తనబొద్ది రెడ్డి గారు ఉప్పు మాది మండలం బాపట్ల జిల్లా వారి జత మూడు వేల మూడు వందల యాభై ఏడు అడుగుల మూడు వందల దూరాన్ని లాగి ఐదవ స్థానం స్థానాన్ని ఆరో బహుమతిని కైవసం చేస్తున్నారు ఆరవ స్థానాన్ని ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు పివిఎస్ఆర్ పుల్స్ పావులూరు వీరాస్వామి గారు బలిపురం బలిపురం మండలం బాపట్ల జిల్లా వద్ద మూడు వేల నూట నలభై అడుగుల దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని ఏడో బహుమతిని కైవసం చేస్తున్నారు ఇప్పుడు వెంటనే విద్యార్థులకు శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి దేవస్థానంలో దాఖలు చేసిన మేరకు బహుమతులు భావకరించడం జరుగుతుంది అదేవిధంగా రేపు ఎల్లుండి రెండు రాబోయే రెండు రోజులు కూడా రేపటి రోజున నిరుత్యాధికారి విభాగానికి అదేవిధంగా పదకొండో తేదీ ఆరుపల్ల విభాగానికి ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది పట్టుపక్షులందరూ కూడా ఆ రెండు విభాగాల్లో ఉన్నటువంటి రైతు అంతా కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి రేపు ఉదయం పది గంటలకు న్యూ క్యాలిగిరి విభాగంలో ప్రదర్శన ప్రారంభించబడతాయి ప్రతి ఒక్కరు కూడా వచ్చి కార్యక్రమాలు పాల్గొనాలి ఓకే తిరిగి మన రేపు ఉదయం కలుసుకుందాం ఫ్రెండ్స్ అంతవరకు సెలవు